గులాబీ పువ్వులు బాగా పూయాలంటే ఒక మంచి home made potassium rich fertilizer చెప్తానండి ఈ వీడియోలో. ఫెర్టిలైజర్ ఏంటో తెలుసుకునే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. మాస్ రోజెస్ గడ్డి గులాబీలు 25 కలర్స్ సేల్ చేస్తున్నామని మీకు తెలుసు కదా. 25 colours cost 500 rupees, free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. అలాగే పువ్వుల మొక్కలన్నీ బాగా పూయడానికి అవసరమయ్యే ఫెర్టిలైజర్స్ కూడా సేల్ చేస్తున్నాము. DAP, potash, Epsom salt, all mix cake, cow manure, vermi compost ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నాము. ఎవరికైనా పూర్తి డీటెయిల్స్ కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. గులాబీ మొక్కకు ఫెర్టిలైజర్ కోసం నేను ఒక పొటాటో బంగాళాదుంపను తీసుకున్నాను. ముక్కలుగా కట్ చేసుకోవాలి. పొటాటోలో phosphorus, potassium, magnesium, iron, calcium ఉంటాయండి. ముక్కలుగా కట్ చేసి మిక్సీ బౌల్లో వేసి ఇందులో ఒక చిన్న వెల్లుల్లి రెబ్బ వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. వెల్లుల్లిలో పొటాషియం, సల్ఫర్, ఫాస్ఫరస్ ఉంటాయి. ఇలా పేస్ట్ అయ్యాక దాన్ని ఒక మగ్గులో వేసి 1 లీటర్ వాటర్ పోసి బాగా కలిపి గంట పాటు ఉంచాలి. గంట తర్వాత లిక్విడ్ని ఫిల్టర్ చేసి తీసుకోండి. దీన్ని డైరెక్ట్గా ఇవ్వకూడదు. 1:5 రేషియోలో డైల్యూట్ చేయాలి. ఒక వంతు ఫెర్టిలైజర్కి 5 వంతులు నార్మల్ వాటర్ కలిపి గులాబీ మొక్కలకు 20 రోజులకు ఒకసారి ఇవ్వాలి. ఇలా చేస్తే గులాబీ పువ్వులు బాగా పూస్తాయి. Happy gardening. Bye.